Sagara Sangamam.
పంచభూతములు ముఖ పంచకమై ఆరు.
1983 జూన్ 3వ తారీఖున విడుదలైన ఈ సినిమా కాదు కాదు, ఈ గొప్ప కావ్యాన్ని అంతకు మించి ఇంకేదైనా పదంతో పిలిస్తే బాగుండు అనిపిస్తుంది. Masterpiece, cult classic, evergreen for all time, కళాఖండం, ఇలా ఏ పేరుతో పిలిచినా ఆ పేరుకు పూర్తి న్యాయం చేస్తుంది.
తదిమి తకిట తదిమి తందాన హృదయ లయల జతుల గతుల తిల్లాన.
ఈ సినిమాని ఎన్నిసార్లు చూసినా ఎప్పుడూ ఏదో కొత్తదనం కనిపిస్తూనే ఉంటుంది. మనిషి పరిపక్వత స్థాయి పెరుగుతున్న కొద్దీ అంతే గొప్ప ఫిలాసఫీ ఈ సినిమాలో కనపడుతుంది. కొంచెం అతిశయోక్తిగా చెప్పొచ్చు, కానీ ఈ సినిమా గురించి చెప్పాలంటే మాటలు చాలు. మనిషి యొక్క జీవితపు ఫిలాసఫీని రంగరించి రాసి తీశారా అనిపిస్తుంది. నాట్య కళ అన్ని కళల్లో కన్నా గొప్ప కళ, మేటి కళ. లెజెండరీ డైరెక్టర్ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత కె విశ్వనాథ్ గారు దర్శకత్వం వహించిన ఈ సినిమా కళాకీర్తి గ్రంథాలయం. తెలుగు కళారూపాన్ని అంతర్జాతీయ ఆస్కార్ స్థాయికి పెంచిన సినిమా. ఒక రకంగా చెప్పాలంటే విశ్వనాథ్ తీసిన అన్ని సినిమాలకి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. ఎవడో ఇంగ్లీష్ వాడు కనిపెట్టిన అవార్డు కనుక ఈ సినిమాను గుర్తించలేదు, కానీ అదే మన దేశం వాళ్ళు ఇచ్చే అవార్డు అయితే ఎన్నో ఆస్కార్లు ఈ సినిమాకు వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఈ సినిమా కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సమాజంలో సక్సెస్ అయిన స్టోరీలు ఎవరైనా వింటారు, చదువుతారు. అదే ఫెయిల్యూర్ అయిన మనిషి జీవితాన్ని ఎంతమంది తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు? సక్సెస్ అనే పదానికి ఉన్న కిక్ ఫెయిల్యూర్ పదానికి ఉండదు. ఈ క్రమంలో దర్శకుడు విశ్వనాథ్ గారు ఒక మనిషి ఫెయిల్యూర్ జీవితాన్ని కూడా అద్భుతంగా చూపించారు. తన జీవితంలో ఫెయిల్ అయినా కానీ అందరి జీవితాల్లో అతను సక్సెస్ అయ్యాడు అనే మూల కథతో ఈ సినిమాని అత్యద్భుతంగా తెరకెక్కించారు. ఈ సినిమాలో హీరో కమల్ హాసన్ పేరు బాలు. సినిమా మొదలవగానే హీరో బాలు వయసు 50 సంవత్సరాలకి పైగా ఉంటుంది. రివ్యూ రీడర్గా ఒక వార్తాపత్రికలో పనిచేస్తూ ఉంటాడు. ఒక రోజున వృత్తిలో భాగంగా రివ్యూ రాయడానికి నగరంలో జరుగుతున్న నాట్య కళా ప్రదర్శనకి వెళ్తాడు. ఆ ప్రదర్శనలో శైలజ నాట్యం చూసి అసంతృప్తిగా వెళ్ళిపోతాడు. మరుసటి రోజు పత్రికలో నాట్య కళాకారిణి శైలజ నాట్య కళని అవమానిస్తుంది అంటూ పత్రికలో రాసి ఉంటుంది. అది చూసిన శైలజ పత్రిక కార్యాలయానికి వెళ్లి గొడవ చేస్తుంది. అప్పుడు బాలు వచ్చి మళ్లీ నాట్యం చేయమంటూ ఆమెను అడుగుతాడు. అప్పుడు మళ్లీ ఆమె అవమానించేటట్టు నాట్యం చేసి చూపిస్తుంది. ఆ తర్వాత బాలు కూడా భరతనాట్యం, కథాకళి, కూచిపూడి నృత్యం వేసి ఆఫీస్లో ఉన్న అందరినీ ఆశ్చర్యపోయేటట్టు డ్యాన్స్ వేస్తాడు. ఇది అసలైన డ్యాన్స్ అంటూ ఆమె అవమానించినందుకు చెంప చెల్లుమనిపిస్తాడు. అక్కడితో శైలజ ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఈ సినిమా కథ ఫ్లాష్ బ్యాక్లోకి వెళుతూ యువకుడిగా ఉన్న బాలు తన స్నేహితుడు రఘుతో పాటు ఆర్థిక పరిస్థితి బాగోలేక ఇంటికి అద్దె కట్టలేని స్థితిలో జీవిస్తూ ఉంటారు. మరోవైపు బాలుకి ఎలాగైనా జీవితంలో ఆల్ ఇండియా డాన్సర్ అవ్వాలని కలలు కంటూ ఉంటాడు. ఇంకా డాన్స్ బాగా నేర్చుకోవాలని అనుకుంటాడు, కానీ ఆర్థిక స్తోమత వల్ల నేర్చుకోలేకపోతాడు. ఇలా ఉండగా ఒకరోజు ఒక గుడిలో హీరోయిన్ మాధవిని చూసి పరిచయం పెంచుకుంటాడు. అలా వారి పరిచయం స్నేహంగా మారుతుంది. ఒక రోజున మాధవి నగరంలో జరుగుతున్న ఆల్ ఇండియా డాన్స్ ప్రోగ్రామ్కి హాజరు కమ్మని తన చేతిలో ఉన్న పత్రిక చూడమని ఇస్తుంది. అలా పత్రిక ఓపెన్ చేసి చూస్తే అందులో బాలు యొక్క ఫోటోతో పాటు డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నట్టుగా రాసి ఉంటుంది. దీంతో బాలు ఆనంద బాష్పాలతో సంతోషంలో మాధవి చేయిపై కృతజ్ఞతగా ముద్దు పెట్టుకుంటాడు.
ఈ వార్త తన తల్లికి అందించాలని అనుకుంటుండగా తన తల్లి అనారోగ్యంతో చావు బతుకుల్లో ఉన్న విషయం తెలుసుకుని ఇంటికి వెళ్ళగా చావు బతుకుల్లో ఉన్న తన తల్లిని చూసి బాధపడతాడు. తన తల్లి కూడా కొడుకు పెద్ద డాన్సర్ కావాలని కలలు కంటుంది. ఇక ఆమె చివరి చూపుగా ఆమె కోరిక నెరవేరుస్తూ ఆమె ముందు డ్యాన్స్ చేస్తాడు. చివరిగా అతని డ్యాన్స్ చూసి మరణిస్తుంది. సినిమాలో ఇక్కడ వచ్చే ఈ సన్నివేశం ప్రేక్షకుల్ని కంటతడి పెట్టేలా ఎమోషనల్ అయ్యేటట్టు చేస్తుంది. ఈ క్రమంలో కొన్ని రోజుల తర్వాత హీరో బాలు మాధవి మధ్య మంచి స్నేహంతో పాటు ప్రేమ కూడా పెరుగుతుంది. ఒకరోజు బాలు మాధవి ఇంటికి రాగా మాధవి తన తండ్రిని పరిచయం చేస్తుంది. అప్పుడు మాధవి తండ్రి తన కూతురికి ఆల్రెడీ పెళ్ళైన విషయాన్ని చెప్తూ కొన్ని కారణాల వల్ల తన భర్త దూరమయ్యాడని బాలుకి చెప్పగా తన ప్రేమని అక్కడికక్కడే చంపేసుకుంటాడు. మాధవి మాత్రం బాలుపై ప్రేమను మర్చిపోలేదు. బాలు ఎలాగైనా మాధవిని తన భర్తతో కలపాలని నిశ్చయించుకుని ఇద్దరితో వివరంగా మాట్లాడి ఆమెను ఒప్పిస్తూ తన భర్తతో ఒకటి చేస్తాడు. ఆ తర్వాత తన ప్రేమను, తన తల్లిని, చివరికి అమితంగా ప్రేమిస్తున్న డ్యాన్స్ని కూడా కోల్పోయాడని బాలు తాగుడికి అలవాటైపోతాడు. అలా విపరీతంగా తాగుడికి బానిసై ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాడు. ఈ క్రమంలో చాలా సంవత్సరాల తర్వాత మాధవికి రఘు తారసపడతాడు. మాధవి తన భర్త చనిపోయాడని చెప్తుంది. ఇంతకీ మాధవి బాలు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడని తెలుసుకుంటుంది. అప్పుడు రఘు బాలు తాగుడికి అలవాటయ్యాడని చెప్పి బాధపడతాడు. మాధవి మాత్రం నేను నమ్మను, ఎలాగైనా బాలు మంచి వ్యక్తి కావాలని, ఆరోగ్యంగా ఉండాలని, అతనిలో మునుపటిలా మార్పు తీసుకురావాలని, అతని కలని నెరవేర్చాలని గురువు స్థానంలో అతనిని చూస్తూ మాధవి తన కూతురు శైలజని బాలు దగ్గర డాన్స్ పోటీలకు శిక్షణ ఇప్పించాలని అనుకుంటుంది. శైలజ మాత్రం బాలు అంటే కోపం కనుక ఆమెకి ఇష్టం లేకుండా డాన్స్ నేర్చుకున్నట్టు నటిస్తూ ఉంటుంది, బెట్టు చేస్తుంది. అంతేకాదు బాలుకి మాధవికి ఏదో సంబంధం ఉందని అనుమానిస్తూ ఉంటుంది శైలజ. మరోవైపు బాలు బాగా తాగుడికి అలవాటై ఆసుపత్రి పాలవుతాడు. ఇంతలో శైలజకి అసలు నిజం తెలుస్తుంది. నిజానికి బాలు మాధవి మంచి స్నేహితులని, ప్రేమించుకున్న మాట వాస్తవమే అయినా బాలు గొప్ప మనసు చాటుకుంటూ తన తండ్రిని తల్లిని ఒకటి చేశాడని తెలుసుకుని పశ్చాత్తాపపడుతూ బాలుని క్షమించమని కోరుతుంది. చివరిగా బాలు ఆసుపత్రిలో ఉంటూ బెడ్ పై నుంచే శైలజని డ్యాన్స్ పోటీలకి ప్రిపేర్ చేస్తాడు. అలా ఆల్ ఇండియా డ్యాన్స్ షోలో శైలజ నృత్యం చేసి ఫస్ట్ ప్రైజ్ గెలుస్తుంది. చివరిగా బాలు తన శిష్యురాల ద్వారా ఆల్ ఇండియా డ్యాన్స్ షోలో గురువుగా తాను విజయం సాధించానని, ఆమె డ్యాన్స్ చూసి తన కల నెరవేరిందని ఆనంద భాష్పాలతో కన్నుమూస్తాడు. ఇంతటితో ఈ సినిమా పూర్తవుతుంది. ముగింపుగా కళకి అంతం లేదనే సందేశంతో సినిమా ముగుస్తుంది. ఈ సినిమా గురించి విశ్లేషించుకుంటే చాలా అంశాలు కనపడతాయి. ఒక నది ప్రవహిస్తూ చివరిగా సాగరంలో ఎలా కలుస్తుందో, కళ అయినా మనిషి దగ్గర ఉన్న జ్ఞానమైనా ఏదైనా కానీ ఎన్ని ఆటంకాలు అవరోధాలు ఎదురైనా ఒకరి నుంచి మరొకరికి చేరుతూ ప్రవహిస్తూనే ఉంటుందని, అంటే గురువు నుండి శిష్యులకు చేరుతుందనే పాయింట్ దర్శకుడు చెప్పే ప్రయత్నం చేశారు. నిజమైన ప్రేమ అంటే మన వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడే అంటూ తన ప్రేమని త్యాగం చేసే అంశాన్ని చూడొచ్చు. బాలు యొక్క మొత్తం జీవితం చూస్తే ప్రతి చోట ఫెయిల్యూర్గానే సాగుతుంది. చివరికి చనిపోయే ముందు అతని లక్ష్యం నెరవేరుతుంది. కాబట్టి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదని, చనిపోయే ముందు కూడా జీవితంలో ఏదో ఒక మార్పు చోటు చేసుకుని విజయం వైపు జీవితం తీసుకెళ్తుందని, అప్పుడు అనుకున్నది సాధించొచ్చు, అప్పటి వరకు లక్ష్యం కోసం కృషి చేస్తూనే ఉండాలి అనే అంశాన్ని విశ్వనాథ్ గారు బలంగా చెప్పారని గమనించొచ్చు. కాబట్టి జీవితంలో ఫెయిల్ అయ్యే ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూడాలని, ఈ సినిమాలో గొప్ప సందేశం ఉందని గమనించాలి. ఇక ఈ సినిమా సరిగ్గా 41 సంవత్సరాల క్రితం విడుదలవగా ఇప్పటికీ ఎంతో అడ్వాన్స్గా పిఎస్ నివాస్ గారి కెమెరా పనితనం బాగుంటుంది. ఈ సినిమాకి సంగీతం అందించిన ఇళయరాజా ఇప్పటికీ అద్భుతమైన ఈ సినిమా పాటలు ప్రతి ఒక్కరి ఇంట్లో మారుమోగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఆయన అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాకి మెయిన్ అసెట్గా చెప్పొచ్చు. ఉత్తమ సంగీత దర్శకుడిగా ఈ సినిమాకి జాతీయ అవార్డు గెలుచుకున్నారు. ఆ తర్వాత ఈ సినిమాలోని పాటలు పాడిన బాలసుబ్రహ్మణ్యం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ప్రతి పాటకి ఆయన గాత్రంతో ప్రాణం పోశారని చెప్పొచ్చు. ఆయన ఈ సినిమా ద్వారా ఉత్తమ గాయకుడిగా జాతీయ అవార్డు కూడా పొందారు. కమల్ హాసన్ అద్భుతమైన నటనకి విశ్వనాథ్ దర్శకుడిగా ఉత్తమ ఫిల్మ్ఫేర్ అవార్డులు గెలుచుకోగా రాష్ట్రంలో ఎన్నో నంది అవార్డులు, మరెన్నో రివార్డులు ఈ సినిమా సొంతం చేసుకుంది. ఒక రకంగా చెప్పాలంటే భారతీయ చిత్రాల్లో Sagara Sangamam టాప్ 10లో ఉంటుందని ఖచ్చితంగా బల్లగుద్ది చెప్పొచ్చు. ఈ సినిమా వచ్చిన చాలా సంవత్సరాల తర్వాత ఈ సినిమా మూల కథని ఆధారంగా చేసుకుని నాని జెర్సీ సినిమా, నాగచైతన్య మజిలీ సినిమా, రాఘవ లారెన్స్ స్టైల్ సినిమాలు వచ్చాయి. ఈ సినిమా మరెన్నో భాషల్లో రీమేక్ కూడా అయ్యి గొప్ప విజయం సాధించింది.